అసలు ఈ పత్రికలు ఏవి కూడా ఇంకా కూడా అంటే కొల్లాపూర్ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత కనీసం ఎవరైనా స్పందిస్తారేమో, ఆ పత్రికలు ఎవరైనా కనీసము మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, సోషల్ మీడియాలో ఉన్నటువంటి సోకాల్డ్ మేధావులు కానీ వీళ్ళందరూ కానీ కనీసం స్పందిస్తారేమో అనుకున్నాం. కానీ ఒక్కరు కూడా కనీసం స్పందించట్లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వము పత్రికల మీద, మీడియా మీద, ఈ యూట్యూబ్ ఛానల్ నడిపేటువంటి వ్యక్తులను ఎట్లా తన గుప్పిట్లో పెట్టుకుందో మీకు అర్థమైపోయి ఉండాలి ఇప్పటికే. స్వయంగా ఒక మాజీ సైనికుడి కుటుంబాన్ని, మాజీ సైనికుడిని చంపేసి ఆ కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తే కనీసము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా కనీసము వాళ్ళ వైపు తిరిగి కూడా చూడడం లేదు, కనీసం మాట్లాడడం లేదు. ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించండి మిత్రులారా, తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించండి. ఇదేనా Indiramma రాజ్యం? తెలంగాణ రాష్ట్రానికి మనము ఏరి కోరి తెచ్చుకున్నటువంటి Indiramma రాజ్యం ఇదేనా? మాట్లాడదాం. Indiramma రాజ్యంలో రక్త చరిత్ర. నెల రోజుల పాలనలో రక్తపు టేరులు. కొల్లాపూర్లో మాజీ సైనికుడి దారుణ హత్య, నల్లగొండ జిల్లా చింతపల్లిలో లాకప్ డెత్తు, తుంగతుర్తి సూర్యాపేటలో వరుస దాడులు, గ్రామ స్థాయిలో కక్ష సాధింపు చర్యలు, చోద్యం చూస్తున్న సర్కారు, పోలీసు యంత్రాంగం, మేధావులు, ప్రజా సంఘాల మౌనవ్రతం, మూగబోయిన మీడియా, యూట్యూబ్ ఛానళ్లు, అరాచక పాలనకు కేరాఫ్ గా Revanth సర్కార్. ఇదేనా Indiramma రాజ్యం? చూడండి ఒకసారి. తెలంగాణ పల్లెలు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాయి. ఫ్యాక్షన్ చరిత్ర పెద్దగా జరగని తెలంగాణ సమాజం ఇప్పుడు ఆ రక్త చరిత్రను కల్లారా చూస్తోంది. నెల రోజుల ప్రజాపాలనలో లాకప్ డెత్ కేసులు, ఫ్యాక్షన్ హత్యలు చోటు చేసుకుంటున్నాయి. చాలా గ్రామాల్లో కక్ష సాధింపు చర్యలు మొదలయ్యాయి. మార్పు తీసుకొస్తాం, ప్రజాపాలన చూపెడతామంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలను గాలికి వదిలేసింది. కక్ష రాజకీయాలను పెంచి పోషిస్తోంది. కొల్లాపూర్ తాలూకా గండ్రావుపల్లిలో మాజీ సైనికుడి హత్య, నల్లగొండ జిల్లా దేవరకొండ పరిధిలోని చింతపల్లిలో లాకప్ డెత్, సూర్యాపేట తుంగతుర్తిలో బీఆర్ఎస్ కార్యకర్తలపైన చోటు చేసుకున్నటువంటి దాడులు, ఇవి కేవలం వెలుగులోకి వచ్చినాయి మాత్రమే. మీడియాలోకి రానివి, జనం దృష్టిలో పడనివి ఇంకా ఎన్నో ఉన్నాయి. సో ప్రభుత్వం ఇంకా సర్దుకోకముందే అధికారంలోకి వచ్చిన మొదట్లోనే కాంగ్రెస్ నేతలు ఇంతలా రెచ్చిపోతున్నారంటే పోను పోను ఇంకెంతలా తెగబడతారోనన్న వాదనలు తెరపైకి వస్తున్నాయి. నెల రోజుల వ్యవధిలో వెలుగు చూసిన ఘటనలు కాంగ్రెస్ ప్రజాపాలన ఇదేనా, ఇదేనా Indiramma రాజ్యం అని ప్రశ్నించేలా చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ దారుణ ఘటనలేవి మీడియా, సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ కాకపోవడం, ఇన్ని దారుణాలు జరిగాయా అన్నట్లు తయారైంది పరిస్థితి. ఈ ఘటనలు ఏవి మేధావులను, ప్రజా సంఘాలను కదిలించలేకపోవడం మరో విషాదం. అసలు తెలంగాణ ఎటుపోతోంది, అసలు ఏం జరుగుతోంది, ఈ విధంగా ఉంది. చూడండి ఎన్ని జరిగినాయి. ఫస్ట్ అధికారంలోకి రాగానే చింతపల్లిలో లాకప్ డెత్ అయింది. ఆ లాకప్ డెత్ అయితే మనమే అక్కడికి వెళ్ళినాం. మన దాని వెనకాల ఉన్నది ఎవరు? ఇదే ఎమ్మెల్యే బాలునాయకు, కాంగ్రెస్ ఎమ్మెల్యే బాలునాయకు, ఆయన అనుచరగణం.
దాని వెనకాల ఉన్నది. ఇప్పటికీ ఆ దాంట్లో కీలక పాత్రధారుడైనటువంటి, కీలక సూత్రధారుడైనటువంటి ఆ స్థానిక ఎంపీటీసీ, ఆ స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఇప్పటికీ బయట తిరుగుతున్నారు, ఇంకా తిరుగుతున్నారు. వారు ఎవరిని కూడా ఇంకా అరెస్ట్ చేయలే. చంపేసినటువంటి ఆ పోలీస్ అధికారిని ఇంకా అలా పెట్టేసిర్రు. దానికి తోడు ఆ కుటుంబాన్ని బెదిరించేటువంటి కార్యక్రమం, మల్లెపల్లి సిఐ ఆయన పిలిచి మీరు సరెండర్ అవుతారా, మీరు కాంప్రమైజ్ అయితేనేమో మీకు ఎంతో కొంత నేను ఇప్పిస్తా పైసలు, లేకపోతే మీరు ఇంకా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పేసి మల్లెపల్లి సిఐ పిలిచి వార్నింగ్ ఇస్తున్నారంట ఆ కుటుంబానికి. ఏది చింతపల్లిలో జరిగినటువంటి లాకప్ డెత్లో జరిగినటువంటి ఆ బాధిత కుటుంబాన్ని బెదిరించడం, ఇది దుర్మార్గం. ఇదే Indiramma రాజ్యం అంటే? ఇది రౌడీల రాజ్యమా, Indiramma రాజ్యమా, ఏం రాజ్యం ఇది? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దాంతోపాటు తుంగతుర్తిలో దాడి, సూర్యాపేటలో దాడి, వాళ్ళ మీదకి పోయి దారుణంగా దాడి చేస్తే ఇప్పటిదాకా వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేయలే. పైగా చేయకపోగా ఇదే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం. సూర్యాపేటలో గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఫ్యాక్షన్ అనేటువంటిది కనపడలే, ఎక్కడ కూడా దాడులు అనేటువంటి కనపడలే. కానీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక సూర్యాపేటలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే గెలిచినా, జగదీష్ రెడ్డే గెలిచినా కాంగ్రెస్ వాళ్ళు అరాచకాలు దారుణంగా అయిపోయినాయి సూర్యాపేట తుంగతుర్తిలో. ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఉండండి, లేదనుకుంటే మిగతా పార్టీలో ఉంటే సైలెంట్గా ఉండండి. ఏం మాట్లాడొద్దు, ఏమి సోషల్ మీడియాలో ఏం పెట్టొద్దు, ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడొద్దు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు హుకుం జారీ చేస్తున్నారు స్థానిక ప్రజలకు. ఇంత దారుణంగా ఉంది. ఇక కొల్లాపూర్ చూసినాం మనం, గండ్రావుపల్లిలో ఎంత దుర్మార్గం. ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రాలేదని బీఆర్ఎస్ పార్టీలో చేరిండని, బీఆర్ఎస్ పార్టీలో చేరి బూత్ ఏజెంట్గా పనిచేసిండని, యాక్టివ్గా పనిచేస్తున్నాడని, రేపన్నాడు ఆయన పైకి వస్తే మనకి ఇబ్బంది అవుతుందని స్థానిక ప్రజాప్రతినిధులు కక్షగట్టి పైన మంత్రి గారి అండదండలు చూసుకొని, మరి అండదండలేనో లేకపోతే ఆయన ఆదేశాలేనో చూసుకొని ఒక నిండు ప్రాణాన్ని, ఒక మాజీ సైనికుడిని పొట్టన పెట్టుకున్నారు. ఇలా కుటుంబం రోడ్డున పడ్డది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్న పిల్లలు. ఇలా ఎన్నో ఉన్నాయి. ఇదే Indiramma రాజ్యం. Indiramma రాజ్యంలో రక్త చరిత్ర. రక్త చరిత్ర ఎట్లా ఉందంటే ఇట్లా ఉంది. పాలమూరు కేంద్రంగా జరుగుతున్న రక్త చరిత్ర. ఈ అరాచకాలు ఆగవా? ఇంకెన్ని రోజులు ఇది? ఇప్పుడు నెల రోజుల్లో ఇన్ని చేసిర్రు, మరి ఇంకా 5 సంవత్సరాలు వీళ్ళే ఉంటే ఇంకెన్ని చేయాలి? ఇంకా 5 సంవత్సరాలు ఎన్ని చేయాలి వీళ్ళు? కనీసం మాట్లాడుతున్నాడా ముఖ్యమంత్రి అయినా దీని మీద? కనీసం జిల్లా మంత్రి, ఆ జిల్లా మంత్రి ఉన్నాడు కదా జూపల్లి కృష్ణారావు, ఏడవనుకున్నావు జూపల్లి కృష్ణారావు, కనపడతలేవు నీ కళ్ళకివి?
సిగ్గుండాలే. నీ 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 ప్రాంతంలో, నీ నియోజకవర్గంలో ఒక మాజీ సైనికుడు చనిపోతే కనీసం మాట్లాడవు, కనీసం దాని మీద ఒక ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయవు. ఆ చంపినటువంటి దుర్మార్గులు ఆరుగురుంటే ఆ ఆరుగురులో ముగ్గురిని అరెస్ట్ చేసిరు, ముగ్గురు నువ్వు కాపాడుతున్నావు అంట. ఆ ముగ్గురిని కూడా పట్టేయాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది, కానీ పట్టియవు. ఎందుకంటే కాపాడేది నువ్వే కాబట్టి.